కాకినాడ స్మార్ట్ సిటీ నగరాన్ని కబ్జా నగరంగా మార్చడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో రోడ్డు విస్తరణతో అభివృద్ధి చేయడం జరిగిందని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి తన అనుచరులకు విలువైన స్థలాలను కబ్జా చేయడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
కాకినాడ మసీద్ సెంటర్లో వైసీపీ నాయకులు ఆక్రమించిన స్థలాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం సంత చెరువు వద్ద అక్రమంగా కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ ను పరిశీలించి మీడియాతో మాట్లాడారు. నగరంలోని అన్ని రోడ్లను నగరానికి అనుగుణంగా అభివృద్ధి చేయడం జరిగిందని, ప్రస్తుత ఎమ్మెల్యే కోట్లు విలువ చేసే స్థలాలను కబ్జా చేసి వాళ్ల అనుచరులకు వ్యాపారాల నిమిత్తం ఇవ్వడం జరిగిందన్నారు. మసీద్ సెంటర్లో కోటి విలువ చేసే స్థలాన్ని కబ్జా చేసి స్కూల్ బ్యాగుల వ్యాపారస్తులకు అమ్మడం జరిగిందన్నారు. అదేవిధంగా సంత చెరువు కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని ఆనుకుని దానికి అడ్డంగా మూడు షాపులు నిర్మించి కోటిన్నరకు అమ్ముకోవడం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వీటిపై సమగ్ర విచారణ చేపడతామని ఆయన తెలిపారు.
అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కాకినాడ నగరం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఒక స్మార్ట్ సిటీ తెచ్చుకున్నాం. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతోనే అభివృద్ధి చేసాం. ఆ రోజున కార్పొరేషన్ నుంచి రూపాయి ఖర్చు లేకుండా కాకినాడ కార్పొరేషన్ ఏదైతే ప్రజల పన్నుల రూపంలో కడతారో సొమ్ములు, ఆ సొమ్ములంతా కార్పొరేషన్ ఉంచామండి, రూపాయి ఖర్చు లేకుండా. కేంద్ర ప్రభుత్వం సగం, రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బులు ఇస్తే ఈ కాకినాడ స్మార్ట్ సిటీగా డెవలప్ చేసామండి. రోడ్డు వైండింగ్ చేసాం. అన్ని ప్రాంతాలు జనాభా పెరిగారు, ట్రాఫిక్ పెరిగిందని చెప్పి రోడ్ వైండింగ్ చేసి మనం కాకినాడ సుందర నగరంగా తీర్చిదిద్దితే కాకినాడ స్మార్ట్ సిటీని ఈ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కబ్జా సిటీగా మార్చేశాడండి. చూసారు మీరు, మెయిన్ రోడ్ లో వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసి వాళ్ళకి స్థలం తీసుకుంటే ఆ స్థలంలో బేకరీ షాప్ వాడికి అమ్మేశాడండి. ఇక్కడ చూడండి, ఇది బిజీ సెంటర్ అండి. అమ్మవారి జాతరలు అవుతుంటే చాలా బిజీ సెంటర్ ఇది. ఒక పక్కన మార్కెట్, చాలా బిజీ సెంటర్. రోడ్డు మీద షాపులు కట్టి కోటిన్నరకు అమ్ముకున్నాడండి. రోడ్డు మీద షాపులు కట్టి చూడండి. అలాగే కాకినాడ అంతా కూడా ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయా బిజీ సెంటర్లు అంతా కూడా మేము ఖాళీ చేపిస్తే, రోడ్డు వైండింగ్ చేపిస్తే ఆ రోడ్డు వైండింగ్ చేసిన ప్లేస్ లో షాపులు కట్టి అమ్ముకుంటున్నాడండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎంత దారుణమో చూడండి. ఇప్పుడే కలెక్టర్కి అందరికీ కంప్లైంట్ చేస్తాం, దీన్ని మీ అన్ని తొలగించాలి. తొలగించకపోతే వచ్చింది మా ప్రభుత్వం. వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తొలగించి కాకినాడ ప్రజలకి స్మార్ట్ సిటీ మరింత నెంబర్ వన్ సిటీగా చే